ఇక పాక్ పై భారత్ విరుచుకుపడింది. ఆ దేశ ఆర్థిక మూలాలపై ఇండియన్ ఆర్మీ గట్టి దెబ్బ కొట్టిందని చెప్పాలి. పాక్ ఆయువు పట్టు మీద దాడి చేసింది మన భారత్ ఆర్మీ. ఆ దేశంలోని 6 కీలక ప్రాంతాల్లో ఈ దాడులు చేసింది. పాక్ అత్యంత కీలకమైన ప్రాంతాలని ఫస్ట్ గా టార్గెట్ చేసుకుంది. అవి 6 ప్లేసులు: ఇస్లామాబాద్, లాహోర్, సియాల్కోట్, బహవల్పూర్, కరాచీ, పెషావర్. ఈ ప్రాంతాల్ని టార్గెట్ గా చేసుకుని ఆర్థిక మూలాలపై దాడులు చేసింది మన ఇండియన్ ఆర్మీ. అండ్ డిఫెన్స్ పరంగా లాహోర్ పాక్ కి కీలకమైన ప్రాంతం. సో ఈ ప్రాంతం పైన కూడా అటాక్ చేసింది. ఇక్కడ ఆర్మీ డ్రోన్లతో విరుచుకుపడింది. అటు లాహోర్లో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ని పూర్తిగా మన ఆర్మీ ధ్వంసం చేసింది. ఇస్లామాబాద్ లోనూ డ్రోన్లతో విరుచుకుపడింది. అటు పాక్ ప్రధానికి భయం రుచి చూపించింది ఇండియన్ ఆర్మీ. పాక్ ప్రధాని ఇంటి సమీపంలో డ్రోన్లతో దాడులు చేసింది. పాకిస్తాన్ ఆర్థిక రాజధాని కరాచీపై కూడా భారత్ గట్టి దెబ్బ కొట్టిందని చెప్పాలి. ఐఎన్ఎస్ విక్రాంత్ని ఉపయోగించి కరాచీపై దాడులు చేసింది. దీంతో పాక్ కరాచీ పోర్టు కకావికలమైపోయింది. పూర్తిగా ధ్వంసమైపోయిన సిచ్యువేషన్ ఉంది. పాక్ ఎగుమతులపై భారీగా దెబ్బపడే అవకాశం ఉంది. ఓవైపు ఆర్థికంగా కుదేలైపోయింది పాకిస్తాన్. అండ్ పాకిస్తాన్ ఇప్పటికీ కూడా కవ్వింపు చర్యలకు ఓవైపు పాల్పడుతూనే మనపై మిస్సైళ్లను విసురుతోంది. మనం చూడొచ్చు, ఆ మిస్సైల్ అన్నింటినీ మన సిస్టమ్ డెస్ట్రాయ్ చేస్తుంది. మనం చూడొచ్చు, దానికి సంబంధించిన విజువల్స్ ని చూస్తున్నాం. పాక్ వేసిన మిస్సైల్స్ ని మనం 10TV screen మీద చూడొచ్చు. పాక్ క్షిపణుల్ని మనం చూస్తున్నాం. పాక్ క్షిపణికి సంబంధించిన విజువల్స్ ని మనం చూడొచ్చు. ఆ శకలాల్ని చూడొచ్చు. విఫలమయ్యాయి పాకిస్తాన్ మిసైల్స్. వాటిని మనం 10TV screen మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. ఆ పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది, మిస్సైళ్లను వదులుతూనే ఉంది. వీటన్నింటికి కూడా ధీటుగా సమాధానం చెబుతుంది మన ఇండియన్ ఆర్మీ. మనం ప్రస్తుతం చూస్తున్నాం, విఫలమయ్యాయి పాకిస్తాన్ మిసైల్స్. ఆ విజువల్స్ ని మనం 10TV screen మీద చూడొచ్చు. అండ్ పాకిస్తాన్ జనావాసాల మీద దాడులకు పాల్పడుతుంది. కాకపోతే మన ఇండియన్ ఆర్మీ మెయిన్ టెర్రరిస్టుల టార్గెట్ గానే చేస్తుంది. ఓవైపు పాకిస్తాన్ మాత్రం మన సివిలియన్స్ మీద, జనాల మీద, చిన్న పిల్లల మీద అటాక్ చేసేందుకు ప్లాన్ చేస్తుంది. ఇప్పుడు మనం ప్రెసెంట్ 10TV screen మీద చూస్తున్నాం. పాక్ వేసిన మిసైల్స్ విఫలమయ్యాయి. మన ఇండియన్ ఆర్మీ వాటిని డిస్ట్రాయ్ చేసింది. ఆ విజువల్స్ ని మనం చూడొచ్చు. ఎప్పటికప్పుడు పాకిస్తాన్ ఎత్తుల్ని చిత్తు చేస్తూ ధీటుగా సమాధానం చెబుతుంది. మన ఆర్మీ అండ్ ఎయిర్ ఫోర్స్ చాలా స్ట్రాంగ్ గా ఉంది. అండ్ నిన్నంతా పాకిస్తాన్ కు ఒక కాలరాత్రిని చూపించింది. నైట్ మొత్తం వారితో ఫైట్ చేస్తూనే ఉంది. ఇప్పుడు చూడొచ్చు, విఫలమైపోయిన పాకిస్తాన్ మిసైల్స్ ని మనం ప్రెసెంట్ 10TV screen మీద చూస్తున్నాం. వారు మన జనావాసాలపైకి మిసైల్స్ ని వదులుతున్నారు. వాటన్నింటినీ కూడా ఇండియన్ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ చాలా ధీటుగా ఎదుర్కొంటుంది. వాటిని డెస్ట్రాయ్ చేసిన విజువల్స్ మనం చూడొచ్చు. మిసైల్స్ శకలాల్ని మనం 10TV screen మీద చూస్తున్నాం. అండ్ ఇప్పటికే సరిహద్దు జిల్లాల్లో హై అలర్ట్ ని ప్రకటించింది. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి, ఇళ్లలోంచి బయటికి రావద్దంటూ కూడా కేంద్రం ఒక అలర్ట్ ని జారీ చేసింది. ఈ టైంలో పాకిస్తాన్ మన ఇండియన్స్ పై క్షిపణుల్ని ప్రయోగిస్తుంది. ఆ విజువల్స్ ని మనం చూడొచ్చు. మన వాళ్ళు దానికి ధీటుగా సమాధానం చెప్పి వాటిని డెస్ట్రాయ్ చేశారు. ఆ క్షిపణి శకలాలను మనం 10TV screen మీద చూడొచ్చు. ప్రెసెంట్ పాకిస్తాన్ ఎత్తులను చిత్తు చేస్తుంది మన భారత ఆర్మీ. ఎప్పటికప్పుడు వారి నుంచి వచ్చిన అటాక్ కి ప్రతి అటాక్ చేస్తూనే ఉంది. ప్రెసెంట్ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం పాకిస్తాన్ మిసైల్స్ కి సంబంధించిన విజువల్స్ ని చూడొచ్చు. పాక్ క్షిపణి శకలాలు కింద పడిపోయాయి మనం చూస్తున్నాం. వీటిని మన ఇండియన్ ఆర్మీ డెస్ట్రాయ్ చేసింది. మన ఇండియన్స్ పై, ప్రజలపై, చిన్న పిల్లలపై ఈ మిసైళ్లను వదులుతున్నారు. మన భారత ఆర్మీ మాత్రం అక్కడున్న టెర్రరిస్ట్లే టార్గెట్ గా ఇప్పటి వరకు వారిని డెస్ట్రాయ్ చేసే ప్రయత్నం చేస్తుంది. బట్ పాకిస్తాన్ కి మాత్రం అలా కాదు. ఇక్కడున్న ఇండియన్స్ పై, సివిలియన్స్ పై, చిన్న పిల్లలపై దాడులు చేసేందుకు క్షిపణుల్ని ప్రయోగిస్తుంది. మనం చూస్తున్నాం పాకిస్తాన్ మిసైల్ ని 10TV screen మీద చూడొచ్చు. వాళ్ళన్నింటినీ కూడా మన ఇండియన్ ఆర్మీ ధీటుగా దానికి బదులిచ్చింది, డెస్ట్రాయ్ చేసింది. ఆ శకలాలు కింద పడిపోయిన విజువల్స్ ని మనం 10TV screen మీద చూడొచ్చు. ఓవైపు పాక్ ఆర్థిక మూలాలపై భారత్ దెబ్బతీసేందుకు ప్రయత్నం చేసింది. కొన్ని చోట్ల ఇప్పటికే ఆర్థిక మూలాలకు దెబ్బతీసే ప్రయత్నం చేసింది. మొత్తం 6 ప్లేసెస్ ని టార్గెట్ గా చేసుకొని అక్కడ దాడులు జరిపింది మన భారత్. అయినా కూడా పాకిస్తాన్ మరోసారి క్షిపణుల్ని పంపడం జరిగింది. ఆ మిసైల్స్ ని మనం చూడొచ్చు. మన భారత ఆర్మీ ఆ మిసైల్స్ ని ధీటుగా ఎదుర్కొంది, వాటిని డెస్ట్రాయ్ చేసింది. ఆ శకలాలు మనం 10TV screen మీద చూస్తున్నాం.